జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. వీక్షకులందరికీ ఆంగ్ల నూతన సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సర శుభాకాంక్షలు. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము అందరి జీవితాల్లో ఎలాంటి మార్పుల్ని తెచ్చిపెట్టబోతుంది? మంచి మార్పుల్ని తెచ్చిపెట్టబోతుందా? ఏవైనా చిన్న చిన్న జాగ్రత్తలు సూచిస్తుందా? ఏదైనా ప్రణాళికల్ని సిద్ధం చేసుకుంటే వాటికి గోచారాలు సప్ గోచారం సపోర్ట్ చేస్తుందా? లేదా గోచారం ప్రస్తుతం తాత్కాలికంగా వాయిదా వేయమని చెప్తుందా? తదితర అంశాలన్నీ కూడా మనం రాసుల వారీగా తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఈ విషయాలన్నీ తెలుసుకోవడానికి ముందుగా ఈ ఆంగ్ల నూతన సంవత్సరంలో గోచార గ్రహస్థితులు రెండు వేల అంటే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో గోచార గ్రహస్థితులు ఎలా ఉన్నాయో మనం పరిశీలిద్దాం. రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ వరకు గురు భగవానుడు మేషరాశిలో సంచారం చేస్తూ ఉంటారు. ఏప్రిల్ నుంచి ఏప్రిల్లో గురు భగవానుడు మేషరాశి నుంచి వృషభ రాశిలోకి మారుతున్నాడు. కన్యా రాశిలో కేతు భగవానుడి సంచారం జరుగుతూ ఉంది. కుంభరాశిలో శనేశ్వరుడి సంచారం జరుగుతూ ఉంది. అలాగే ఆఖరిదైన మీనరాశిలో రాహు భగవానుడి సంచారం జరుగుతూ ఉంది. ఇవి గోచర గ్రహస్థితులు. అంటే మనం సంవత్సరానికి తీసుకున్నప్పుడు లాంగ్ ట్రాన్సిటింగ్ ప్లానెట్స్దే మనం కన్సిడర్ చేస్తాం కాబట్టి ఈ నాలుగు గ్రహాన్ని తీసుకోవడం జరిగింది. మిగతా గ్రహాలు మనం మాస ఫలితాల్లో లెక్క పెట్టుకుంటూ ఉంటాము. సో ఈ గోచార గ్రహస్థితుల రీత్యా ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఈ సంవత్సరం రాబోతున్నాయి అన్న విషయాన్ని మనం రాశుల వారీగా తెలుసుకుందాం. మేషరాశి మేష లగ్నంలో పుట్టినవారు అంటే మీరు మేషరాశిలో పుట్టినా సరే మేష లగ్నంలో పుట్టినా, ఇప్పుడు మీ రాశి మీకు తెలిస్తే మీది మేషరాశి అయితే ఈ ఫలితాలు మీకు వర్తిస్తాయి. ఒకవేళ మీది సింహరాశి అయ్యి మీరు మేష మీ మీ లగ్నం మీకు తెలుసు, మీరు మేష లగ్నంలో పుట్టారు అనుకోండి, అప్పుడు కూడా మీరు ఈ మేష మేషరాశి ఫలితాలు చూసుకోవాలి. ఎందుకంటే మనకి రాశి ఫలితాలు ఎలాగైతే వర్తిస్తాయో మీరు పుట్టిన లగ్నంలో ఏ రాశిలో మీరు పుట్టారో మీ లగ్నం అయిందో ఆ ఫలితాలు కూడా మీరు చూసుకోవాలి. రెండు యావరేజ్గా చూసుకోవాలి. ఇప్పుడు ఉదాహరణకి మీది మేష లగ్నం అయింది, కానీ రాశి వృషభ రాశో లేదా పన్నెండు రాశులు ఏదో ఒక రాశి అయింది అనుకోండి, ఆ రాశిలో బాగాలేని పాయింట్స్ ఈ రాశిలో బాగుంటే అది యావరేజ్గా వెళ్తుందని మీరు అర్థం చేసుకోవాలి. ఒకవేళ రెండు రాశుల్లో కనుక బాగా ఉంటే ఏవైనా పాయింట్స్ అవి ఇంకా చాలా బాగుంటాయని తెలుసుకోవాలి. రెండు రాశుల్లో కనుక బాగోని పాయింట్స్ ఏవైనా ఉంటే కనుక వాటికి మీరు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి గోచారం హెచ్చరిస్తూ ఉంది. సో దానికి మనకి ప్రతిదానికి పరిహారాలు ఉంటాయి కాబట్టి మొదటగా మేషరాశి మేష లగ్నంలో పుట్టిన వాళ్ళకి ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం యాక్చువల్గా మన రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జనవరి నుంచి కూడా మీకు కొన్ని అనుకూలతలు స్టార్ట్ అవుతాయి. ఇప్పుడు ప్రతి ప్రతి వైపు నుంచి శుభశకునాలు కనిపించడం ఇలాంటివి మీకు తటస్థిస్తూ ఉంటాయి ఏప్రిల్ నుంచి.
జనవరి నుంచి. అయితే ఏప్రిల్ నుంచి మీ మాటకి విలువ పెరుగుతుంది. కుటుంబంలో కొంచెం బాధ్యత రెట్టింపు అయినట్లు అనిపిస్తుంది. ఆభరణ యోగం మేషరాశి మేషలగ్నంలో పుట్టిన వాళ్ళకి ఈ సంవత్సరం చాలా బాగా కనిపిస్తుంది. ఆభరణం అంటే సువర్ణ ఆభరణం కావచ్చు, లేదా వజ్రాలు పొదిగిన ఆభరణాలు కావచ్చు, ఏవైనా సరే ఆభరణ యోగానికైతే ఈ సంవత్సరం మేషరాశి మేషలగ్నంలో పుట్టిన వాళ్ళకి అవకాశం చాలా బాగా కనిపిస్తూ ఉంది. మంచి ఆహారం ఈ సంవత్సరం మీరు ఎంజాయ్ చేయడానికి అవకాశం ఉంటుంది. అంటే మంచి ఆహారం ఎంజాయ్ చేయడం అంటే రుచికరమైన ఆ భోజనాన్ని ఆహ్వాది ఆస్వాదించడానికి అవకాశం చాలా బాగా ఉంది. మీరు కనుక వక్తలు అయితే కనుక, అంటే మోటివేషనల్ స్పీచ్ స్పీకర్స్ అయినా, లేదంటే టీచర్స్ అయినా, లాయర్స్ అయినా, లేకపోతే మీ నాలుకే పెట్టుబడిగా మీరు ఏదైనా పనులు చేస్తూ ఉంటే, ఇప్పుడు మార్కెటింగ్ ఫీల్డ్స్లో ఉన్న వాళ్ళకి మార్కెటింగ్ ప్రమోట్ చేయాలంటే, ఏదైనా ఒక ప్రోడక్ట్ ప్రమోట్ చేయాలంటే వాళ్ళు చాలా మాట్లాడాలి. ఆ ప్రోడక్ట్ గురించి చక్కగా అవతల వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఇలాంటివన్నీ అంటే నాలుకతోటి మీ సంపాదన కనుక ముడిపడి ఉంటే మీరు చేసేది యాంకర్స్ అయినా సరే, న్యూస్ రీడర్స్ అయినా సరే, ఇలా నాలుకతోటి మీరు డబ్బులు సంపాదించే ప్రొఫెషన్స్ ఏ ప్రొఫెషన్లో ఉన్నా సరే మీ అందరికీ కూడా ఈ సంవత్సరం చాలా బాగా ఉంటుంది. మంచి గౌరవ మర్యాదలు అయితే ఈ సంవత్సరం మీకు తెచ్చిపెట్టబోతూ ఉంది. అదే అంత బాగానే ఉంటుంది. కానీ కుటుంబంలోని వారితోటి ఎంత బాగుంటుందో అంతే చికాకులు కూడా ఈ సంవత్సరం మీకు పడుసూపుతాయి. కుటుంబంలోని వారి పట్ల అంటే మీరు ఎంత చేసినా వాళ్ళు మిమ్మల్ని అప్రిషియేట్ చేయట్లేదని కావచ్చు, లేదా వాళ్ళ నుంచి మీకు అనుకూలతలు సరిగ్గా లేదని కావచ్చు, అసంతృప్తి, చిన్న అసంతృప్తి అయితే ఈ సంవత్సరం మీకు ఉంటుంది. ఈ సంవత్సరం అంతా మీకు కర్మ క్లెన్జింగ్ పనిలో గ్రహస్థితులు ఉన్నాయని చెప్పాలి. అయితే ఏప్రిల్ వరకు ఈ కర్మ క్లెన్జింగ్ అనేది కొంచెం మీకు టఫ్గా ఉంటుంది. కర్మ క్లెన్జింగ్ అంటే నేను మీకు అర్థమయ్యే భాషలో చెప్తాను. ఏవైతే మన అందరం పుట్టడమే రుణరోగ శత్రు బాధలతోటి మనం పూర్వ జన్మల ప్రారబ్ధ కర్మలు మరియు సంచిత కర్మలు అంటే ఈ జన్మలో తెలిసి తెలియక చేసిన కర్మలతోటి ఇబ్బంది పడుతూ ఆగామి అంటే రాబోయే కాలంలో వాటికి తగ్గ ఫలితాల్ని మనం అనుభవిస్తూ ఉంటాం. అయితే మీరు చేసింది ఒకవేళ మీకు తెలిసి తెలియక పూర్వజన్మలో ఏమన్నా పాప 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 పనులు ఏమన్నా చేసి ఉంటే కనుక ఇప్పుడు కేతు భగవానుడు మీకు ఒక మంచి బ్లెస్సింగ్ ఇస్తున్నాడు. మీకున్న రుణము అంటే పూర్వజన్మ నుంచి ఉన్న పాప పాప కర్మ ఏదైతే ఉందో దాన్ని తొలగించే పనిలో మేషరాశి మేషలగ్నంలో పుట్టిన వాళ్ళందరికీ కేతు భగవానుడు ఉన్నాడు కాబట్టి ఆయన అవి ఈ సంవత్సరం మీకు చేస్తూ ఉంటాడు. అయితే ఎప్పుడైనా సరే ఏదైనా ఒకటి మన నుంచి వెళ్ళిపోవాలంటే, ఒక బ్యాడ్ థింగ్ వెళ్ళిపోవాలంటే కొంచెం అది మనకి ఎప్పుడు కూడా స్మూత్గా సాఫ్ట్గా అయితే ఉండదు, కంఫర్ట్ జోన్ అయితే డెఫినెట్గా ఉండదు. సో ఈ సంవత్సరం ఏప్రిల్ వరకు మీరు కంఫర్ట్ జోన్ గురించి ఆలోచించకుండా అవుట్ ఆఫ్ కంఫర్ట్ జోన్ మీరు ఉండి మీ మీ పనులు మీరు ప్రయత్నిస్తూ ఉంటే కనుక మీకు అసలు ఏ బాధ లేదు. ఒకవేళ మీరు అలాంటి ప్రాక్టికల్ మెంటాలిటీ ఉన్న వాళ్ళైతే కనుక అసలు వచ్చిన బా బాధ బెంగ లేదు. కొంత ఏంటంటే కేతు భగవానుడు కొన్ని కొన్ని కత్తిరిస్తూ ఉన్నాడు, కొన్ని కొన్ని కాంప్లికేటెడ్ థింగ్స్ని మేము మీ మీ లైఫ్లోంచి విడదీస్తూ ఉన్నాడు కాబట్టి కొంచెం ఆ ప్రాసెస్ అనేది కొంత పెయిన్ఫుల్గా ఉంటుంది. ఏ ఏ విషయాల్లో పెయిన్ఫుల్గా ఉంటుంది అన్నది కూడా మనం ఒకసారి తెలుసుకుందాం.
మీ సంతానంతో మీరేమన్నా మాటలు మాట్లాడినా అవి కొంచెం మీకు రివర్ట్ సమాధానాలు వస్తాయి. అవి మీకు బాగా పె పెయిన్ఫుల్గా అనిపిస్తుంది. ఒకవేళ మీకు సంతానం లేదు, మీరు ఏదైనా ఆలోచన ఏదైనా నిర్ణయం తీసుకున్నారు, ఆ నిర్ణయాన్ని ఇంప్లిమెంట్ చేయాలని చాలా దృఢ సంకల్పంతో ఉంటారు. ఆ నిర్ణయాన్ని ఇంప్లిమెంట్ చేసే సమయంలో చేసే విధానంలో మీకు కొంచెం పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ వస్తాయి. అంటే మీ నిర్ణయానికి, మీరు చేసే స్టెప్స్కి, మీరు వేసే స్టెప్స్కి, మీరు తీసుకునే ప్రణాళికలకి అందరూ కొంతవరకు మీకు సపోర్ట్ ఇవ్వక ఆదిలోనే హంసపాద అన్నట్లు మీ మీరు ఇది చేయలేరు, ఎందుకు ఇప్పుడు ఇది అవసరమా, ఇలా వెళ్తూ ఉంది కదా, మళ్ళీ కొత్తవి ఎందుకు చేస్తున్నారు, ఇలా కొంచెం అడుగడుగున డిస్కరేజ్ చేసేవాళ్ళు ఉండే అవకాశం ఉంటుంది. సో అది కొంచెం పెయిన్ఫుల్గా ఉంటుంది. అంటే మీకు ఎక్కడ పెయిన్ఫుల్గా ఉంటుంది అన్నదానికి నేను మీకు ఉదాహరణలు వివరిస్తూ ఉన్నా. ఇలా ఉండవచ్చు, వేరే రకంగా ఉండవచ్చు. మీకు జస్ట్ ఒక క్లూస్ డాట్స్ ఇస్తున్నాను, కనెక్ట్ చేసుకో, సో that మీరు కనెక్ట్ చేసుకోగలుగుతారు కాబట్టి. ఇలాంటివి తటస్థిస్తాయి. బట్ ఏదైనా సరే ఎండ్లో చాలా మంచి జరగడానికి ఇవన్నీ మీకు జరుగుతాయని మీరు గమనించాలి. ఆదాయపరంగా ఈ సంవత్సరం చాలా బాగా ఉంది. ఏప్రిల్ నుంచి ప్రత్యేకించి మీకు కొంత ఈ పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ అన్నీ కూడా కొంత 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 సెటిల్ అవుతూ ఉంటాయి. మిమ్మల్ని అర్థం చేసుకోకుండా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కొంత అర్థం చేసుకోవడం ప్రారంభిస్తారు. మీ పట్ల సానుకూల దృక్పథంతో వ్యవహరించే అవకాశం కనిపిస్తుంది. అలాగే మీ మీరు కనుక ఎవరైనా ఎవరినైనా మీరు అపార్థం చేసుకొని ఉంటే, అరే అనవసరంగా అపార్థం చేసుకున్నాం, వాళ్ళు అలాంటి వాళ్ళు కాదు, వాళ్ళు చాలా మంచి వ్యక్తులు కదా అని మీరు కూడా రియలైజ్ అయ్యే అవకాశం ఉంది. At the same time vice versa combination అని చెప్పాలి. మిమ్మల్ని ఎవరైనా అనవసరంగా అపార్థం చేసుకొని ఉంటే వాళ్ళు మిమ్మల్ని అర్థం చేసుకోవడం తటస్థిస్తుంది. సపోజ్ ఉదాహరణకి ఒకళ్ళనొకళ్ళు ఇద్దరు అపార్థం చేసుకున్నారు అనుకోండి, అది ఏ రిలేషన్ అయినా కావచ్చు, ఇద్దరూ కూడా సర్దుమణిగే అవకాశం, ఒకళ్ళ గురించి ఒకళ్ళు సర్దు చక్కగా అర్థం చేసుకునే అవకాశం చక్కగా ఉంది. ఇక మనం ఉద్యోగస్తుల విషయానికి వచ్చేసరికి ఉద్యోగస్తులకి ఈ సంవత్సరం చాలా మంచి శుభ సమయం అనే చెప్పాలి. ఉద్యోగస్తులకి ఫైనాన్షియల్ రీత్యా మంచి గ్రోత్, మంచి ప్రమోషన్ కావచ్చు, గ్రోత్ కావచ్చు ఈ సంవత్సరం నుంచి ప్రారంభమవుతుంది. ఇది ఏంటంటే మీకు చాలా స్టాండర్డైజ్డ్ గ్రోత్ ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు ఈ సంవత్సరం మీకు వచ్చే ఈ గ్రోత్ అనేది శనేశ్వరుడు ప్రసాదిస్తూ ఉన్నాడు కాబట్టి చాలా మంచి స్టాండర్డ్ గ్రోత్ ఉంటుంది. అయితే ఒకటి ఇక్కడ మీకు అంతా బాగానే ఉన్నా కూడా ఒక ఇన్సెక్యూరిటీ అయితే కొంత ఎక్కువగా మిమ్మల్ని డామినేట్ చేస్తూ ఉంటుంది. ఈ ఇన్సెక్యూరిటీ డామినేషన్ మీకు హెల్త్ పరంగా చిన్న చిన్న ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అంటే ఇప్పుడు నేను చెప్పొచ్చే ఉద్దేశం ఏంటంటే అంతా బాగానే ఉన్నా సరే ఉన్నది నిలబడుతుందా నిలబడదు ఇలాంటి భయము ఆందోళనలు కొంచెం ఎక్కువగా ఉంటాయి మీకు. ఒకవేళ ఏదైనా పని మొదలు పెడితే ఇది నేను చేయగలనా చెందగలనా అన్న ఇన్సెక్యూరిటీ ఉంటుంది. చాలా బాగా చేయగలుగుతారు, అన్నీ చక్కగా సమర్థవంతంగా ఎదుర్కోగలుగుతారు. బట్ మీ మీద మీకు ఎంత నమ్మకం ఉన్నా లోపల నుంచి ఒక చిన్న పీకులాట, చిన్న భయం, చిన్న జంకు కొంత మిమ్మల్ని డామినేట్ చేస్తూ ఉంటుంది. ఇది ప్రయత్నపూర్వకంగా మిమ్మల్ని మీరు దీంట్లోంచి బయటకు తెచ్చుకోవడానికి ప్రయత్నించాలి. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే శనేశ్వరుడు మీకు లాభస్థానంలో సంచారం చేస్తూ మీకు డబ్బుల్ని బాగా ఇవ్వాలి. లాభస్థానంలో లాభస్థానంలో ఏ గ్రహం ఉన్నా సరే ఆ గ్రహము దానికి సంబంధించినవి ఇవ్వాల్సిందే. సో ఇక్కడ మీకు లాభస్థానంలో శనేశ్వరుడు ఆ రాశికి అధిపతి కాబట్టి మీకు ఫైనాన్షియల్గా మిమ్మల్ని చాలా స్ట్రాంగ్ చేసే పొజిషన్లో ఆయన ఉన్నాడు. కానీ మీ మేషరాశికి అధిపతి మంగళుడు, అంటే మార్స్ కుజుడు అని అంటాం కదా, ఆయన కాబట్టి ఆయనకి శనేశ్వరుడికి పూర్తిగా అనుకూలం కాదు, పూర్తిగా పడదు. అందువల్ల ఆయన ఫైనాన్షియల్గా అయితే మిమ్మల్ని స్ట్రాంగ్ చేస్తాడు కానివ్వండి, టెన్షన్ ఇచ్చి స్ట్రాంగ్ చేస్తాడు, కొంచెం ఏడిపించి డబ్బులు ఇస్తాడు. సో ఆ ఏడిపించే క్రమంలో మీరు ఏడవకుండా తట్టుకునే శక్తి నాకుంది, సహనంతో నేను అన్నీ ఎదుర్కొంటాను అని మీకు మీరు ప్రామిస్ చేసుకుంటే కనుక శనేశ్వరుడు సంతోషంగా, ఎందుకంటే సహనవంతులకి శనేశ్వరుడు బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉంటాయి. ఎవరైతే సహనం పాటిస్తూ ఉంటారో, ఎవరైతే సంయమనం పాటిస్తూ ఉంటారో వాళ్ళకి పరిపూర్తి శనేశ్వరుడు అనుగ్రహం ఎప్పుడూ ఉంటుంది, అందులో ఏ విధమైన సందేహం లేదు. అలా మిమ్మల్ని మీరు అలవర్చుకుంటే కనుక మీకు అంటే ఫైనాన్షియల్, ఒకవేళ అలా అలవర్చుకోకపోయినా ఫైనాన్షియల్గా స్ట్రాంగ్ అవుతారు, అలవర్చుకుంటే ప్రశాంతంగా స్ట్రాంగ్ అవుతారు, అంతే, అదొకటే తేడా. సో ఇది శనేశ్వరుడు మీకు ప్రసాదిస్తున్నాడు. ఆరోగ్యం పట్ల కొంచెం జాగ్రత్త వహించాలి. క్రేవింగ్స్ ఎక్కువగా ఉంటాయి, స్వీట్స్ బాగా తినాలని చెప్పి బాగా ఆదుర్ద ఆత్రత ఉంటుంది. సో ఈ స్వీట్స్ అవి తినడం కొంత తగ్గించుకుంటే మంచిది. ఎందుకంటే ఈ సంవత్సరం మీరు ఆ ఆహారము కొంచెం మంచి డైట్, మీరు ఎవరైనా డైటీషియన్ని సంప్రదించి ఏ డైట్ తీసుకుంటే మీకు బాగుంటుంది అన్నది మీరు కొంచెం ఒకసారి పరీక్షించుకొని అవి తీసుకోవడం మంచిది. ఎందుకంటే మీరు తీసుకున్న డైట్ ఒకవేళ మీకు జంక్ ఫుడ్ కనుక బాగా తీసుకుంటే ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ఎప్పుడు జంక్ ఫుడ్ మంచిది కాదు, ఇది మనందరికీ తెలిసిన విషయమే. అయితే పర్టికులర్గా కొన్ని టైమింగ్స్ ఉంటాయండి. ఎప్పుడు మనం తీసుకున్నా మన బాడీలో ఇమ్యూనిటీ శక్తి బాగా ఉంటుంది కాబట్టి ఆ జంక్ ఫుడ్ తీసుకున్నా మనకి దానివల్ల పెద్ద ఎఫెక్ట్ ఉండదు. కానీ కొన్ని కొన్ని సమయంలో గోచార గ్రహస్థితులు కనుక సరిగ్గా లేకపోతే బాడీ ఇమ్యూనిటీ తగ్గుతుంది. తగ్గినప్పుడు అంతకుముందు మీరు రెగ్యులర్గా తినే ఫుడ్ అయినా సరే ఇప్పుడు అది పడకపోవచ్చు. అందుకని మరీ మరీ చెప్ప చెప్పడ చెప్పాల్సి వస్తుంది. సో ఆరోగ్య విషయంలో కొంత స్వల్పంగా జాగ్రత్తలు తగు జాగ్రత్తలు తీసుకుంటే కనుక మీకు చక్కటి ఆరోగ్యము మరియు చక్కటి ఐశ్వర్యము గ్రహదేవతలు మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నారు. అలాగే మీకు వ్యయస్థానంలో ఉన్న రాహు భగవానుడు మంచి ఫలితాలనే ఇస్తున్నాడు. రాత్రిపూట నిద్ర కొంత మీకు తక్కువగా ఉంటుంది. నిద్రలేమితోటి కొంత బాధపడే అవకాశం ఉంటుంది. నిద్రలేమి ఉన్నా కూడా మీకు దానివల్ల పెద్దగా అంటే నెక్స్ట్ డే దానికి దానివల్ల మీకు అంటే ఎనర్జీ ఎనర్జీ లేకుండా ఇబ్బంది పడే అవకాశం కూడా ఉండదు. ఏదైనా ధర్మకార్యం పెట్టుకున్నా మీరు మీ ఇంట్లో అంటే పెళ్ళిళ్ళు కానివ్వండి, గృహప్రవేశాలు కానివ్వండి, ఉపనయనాలు కానివ్వండి, లేదా మీ పిల్లలకి సంబంధించిన ఫంక్షన్స్, మీకు సంబంధించిన ఇప్పుడు మీరు ఒకవేళ పెళ్ళై పన్నెండు పాతికేళ్ళు అయితే సిల్వర్ జూబ్లీ ఇలాంటివి ఏమైనా పెట్టుకునేప్పుడు అవి జాగ్రత్తగా మీరు ముందుగానే ఒక వినాయకుడికి దండం పెట్టుకొని అలాంటి ఫంక్షన్స్ ప్రారంభించాలి. ఎందుకంటే మీరు ఏ శుభకార్యాలు తలపెట్టినా అవి కొంచెం టెన్షన్ టెన్షన్స్ తోటి అసలు చేస్తామా చేయమా అంటే ఇక్కడ డబ్బు మ్యాటర్ కాదు, ఇంకొకటి మ్యాటర్ కాదు. బట్ కొంచెం రాహు భగవానుడు కొంచెం అడుగడుగున శుభకార్యాలకు అడ్డుపడుతూ ఉన్నాడు కాబట్టి ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా మీరు శుభకార్యాలు తలపెట్టినప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసుకొని ఒకటికి రెండుసార్లు ఆచితూచి మీరు శుభకార్యాలు చేయడం అనేది సర్వోత్తమం. ఈ ఇక ఈ సంవత్సరం మీరు చేయాల్సిన రెమెడీ వచ్చేసేసి ప్రతిరోజు కూడా ఉదయం పూట వినాయక స్వామి వారి పూజ చేయడం, అలాగే సాయంత్రం పూట దుర్గమ్మవారి ఆరాధన. ఒకవేళ సాయంత్రం పూట మీకు దుర్గమ్మవారి ఆరాధన చేయడం కుదరకపోతే కనుక ఉదయాన్నే వినాయకుడి ఆరాధన మరియు దుర్గమ్మవారి ఆరాధన చేసుకుంటే కనుక చక్కటి శుభ ఫలితాలు ఉంటాయి. మంగళం. నమో భగవతే వాసుదేవాయ.